జై శ్రీమన్నారాయణ. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజం మారుతుల వేగం జితేంద్రియం బుద్ధివతారిష్టం వాతాత్మజం వానుయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మనం ఇప్పుడు ఈ వీడియోలో జూన్ నెల ద్వా ద్వాదశ రాశుల వారికి యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. ఇందులో రవి యొక్క ఫలితాలు. రవి ఈ నెల పదిహేనవ తారీఖు వరకు వృషభ రాశిలోను, దాని తర్వాత పదహారు నుంచి ముప్పై వరకు మిథున రాశిలోను సంచారం చేస్తున్నాడు. అంటే మేషరాశి వారికి రెండవ స్థానమైంది, తర్వాత పదహారు నుంచి మూడో స్థానమైంది. అయితే రెండవ స్థానంలో సంచరించినప్పుడు రవి కొంత అశుభ ఫలితాలని కలిగజేస్తాడు. ఏంటంటే ధన సంపాదన అనేది ఎక్కువగా ఉండదు, కొంచెం కఠినంగా మాట్లాడుతూ ఉంటారు. కుటుంబంలో చిన్నపాటి గొడవలు జరుగుతూ ఉంటాయి. చిన్న విషయానికి కూడా ఆగ్రహానికి గురి అవుతూ ఉంటారు. ధన సంపాదన కోసం చేసే ప్రయత్నాలు అంతగా అనుకూలించవు. స్నేహితుల సహకారం కూడా అంత లభించదు. ముఖ్యంగా చెప్పాలంటే మానసిక స్థిరత్వం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇక మూడవ స్థానంలోకి రవి ప్రవేశించినప్పుడు అంటే పదహారవ తారీఖు నుంచి ముప్పై తారీఖు అంటే నెల రెండవ భాగంలో మూడవ స్థానములో ప్రవేశించినప్పుడు శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మిథున రాశి రవికి మిత్రక్షేత్రం కాబట్టి కొంతవరకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేమిటంటే ఇంతకుముందు ఉన్న భయాలన్నీ కూడా కొంత తొలగిపోతాయి. ధైర్యంతో ఉంటారు. సోదర సోదరుని మూలకంగా వాళ్ళతో సోదర సో ఇంతకుముందు ఉన్న గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇతరులతో ఇతరుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. చిన్నపాటి ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు చేయడం ద్వారా అవి లాభాన్ని కలిగిస్తాయి.
మిత్రులతోనూ బంధువులతోనూ ఇష్టాగోష్ఠి ఉంటుంది. విద్యాభ్యాసంలో అభివృద్ధి అనేది వీరికి కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు జూన్ ఒకటి నుంచి ఏడు వరకు కర్కాటక రాశిలోను, తర్వాత జూన్ ఎనిమిది నుంచి ముప్పై వరకు సింహరాశిలోను ప్రవేశిస్తున్నాడు, అంటే అక్కడ సంచరిస్తున్నాడు. కర్కాటక రాశిలో అంటే ఇది మేషరాశి వారికి నాలుగవ స్థానం అయింది. ఎనిమిదవ తారీఖు ముప్పై తారీఖు సింహరాశిలో ప్రవేశించడం వల్ల ఇది ఐదవ స్థానం అయింది. ఈ నాలుగవ స్థానంలో, ఐదవ స్థానంలో, రెండు స్థానాల్లో కూడా కుజుడి యొక్క సంచారం వల్ల కొంచెం అశుభ ఫలితాలే కలుగుతాయి. మాతృ చతుర్థ స్థానంలో సంచరించినప్పుడు మాతృ సౌఖ్యం అనేది ఉండదు. విద్యాభ్యాసంలో కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. సరైన సమయానికి భోజనం అనేది చేయలేకుండా ఉంటారు. వాహన ప్రమాదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తగా గృహాన్ని నిర్మించుకోవాలన్నా, భూములు కొనాలనుకున్నా కూడా వారికి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. వారు కోరుకున్న భూమి అనేది వారికి లభించకపోవచ్చు. గృహ నిర్మాణ పనులు అనేవి కూడా ఆగిపోతూ ఉంటాయి. నాలుగవ స్థానం చెడు స్థానం అయినా కూడా అంతగా చెడు ఫలితాలు అనేవి జాతకుడు పొందడు. ఎందుకంటే ఈ కర్కాటకం అనేది కుజుడికి నీచ స్థానము. ఇందులో ఆ కుజుడు కొంచెం బలహీనంగా ఉంటాడు కాబట్టి చతుర్థ భావానికి సంబంధించిన చెడు ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. దాని తర్వాత ఇక ఐదవ స్థానంలోకి ప్రవేశించినప్పుడు, అంటే సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు, అంటే జూను ఆ ఎనిమిది నుంచి ముప్పై వరకు సింహరాశి అనేది కుజుడికి మిత్రక్షేత్రం అయినప్పుడు సరైన ఆలోచనలు రావు. సంతాన మూలకంగా కొంచెం ఇబ్బందులు అనేవి ఉంటాయి. కోరికలు అనేవి అంతగా తీరవు. చేసే ప్రయత్నాలు అంత సఫలీకృతం అనేవి కావు.
దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు జూన్ ఆరు వరకు రెండవ స్థానంలోను, తర్వాత ఏడవ తారీఖు నుంచి జూన్ ఏడు నుంచి ఇరవై రెండు వరకు తృతీయ స్థానంలోను, దాని తర్వాత ఇరవై మూడు నుంచి ముప్పై వరకు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. అయితే మొదటి వారము చివరి వారము మాత్రం బుధుడి యొక్క సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే పూర్తిగా చెప్పాలంటే ఈ రాశి వారికి ఈ జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు అనేవి ఎక్కువ జరుగుతాయి. అంటే శుభ ఫలితాల కంటే అశుభ ఫలితాలే ఎక్కువగా జరుగుతాయి. ఇక శుభ ఫలితాల గురించి ఆలోచిస్తే బ్యాంక్ బ్యాలెన్స్, లిక్విడిటీ క్యాష్ అనేది పెరుగుతుంది. తమ వాక్కుతో ఇతరులను ఆకర్షిస్తారు. ధన ప్ర ధన సంపాదన కోసం చేసే ప్రయత్నాలు చాలా అనుకూలిస్తాయి. తన మాటలతో ఇతరులను ఆకర్షిస్తారు. విద్యార్థులకు అంటే ప్రాథమిక విద్య చేసే విద్యార్థులకు మంచి అనుకూలంగా ఉంటుంది. మంచి మార్కులు సంపాదిస్తారు. వివిధ ప్రయాణాలు కూడా చేస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. భూములు, భవనాలు కొంటారు. మాతృ సౌఖ్యం అనేది లభిస్తుంది. నూతనమైన వస్త్రాలు కొంటారు. ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు. స్నేహితుల యొక్క సహకారం అనేది లభిస్తుంది. బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి కార్యక్రమాలు చేస్తారు. నిదానంగా కొంచెం ఆలోచించడం వల్ల తమ అనుకున్న పనులన్నీ కూడా చేస్తారు. పిత్రార్జితం అంటే తండ్రి ద్వారా ఆస్తి కూడా వీరికి సంక్రమిస్తూ ఉంటుంది. తర్వాత ఈ మధ్యకాలంలో అంటే ఏడవ తారీఖు నుంచి ఇరవై రెండు మధ్యలో మూడవ స్థానంలో సంచరించడం వల్ల కొంచెం చెడు ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేంటే చిన్న విషయాలకు కూడా కోపానికి గురి కావడం, సోదరులతో గొడవలు జరగడం, ప్రయాణాల్లో ఇబ్బందులు, కొన్ని రకాల భయాలు, చిత్తచాంచల్యం ఏర్పడడం, మనసు అనేది పరిపరి విధాలుగా ఆలోచించడం, కోఆపరేషన్ అంటే ఇతరుల యొక్క సహకారం అనేది లేకపోవడం లాంటివి జరుగుతాయి. తర్వాత గురువు యొక్క ఫలితాలు. గురువు ఈ నెల మొత్తం కూడా మూడవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచరించడం వల్ల ఈ యొక్క గురుడు ఈ రాశి వారికి అంతగా అనుకూల ఫలితాలు అనేవి ఇవ్వడు. గతంలో సంపాదించిన డబ్బులు కూడా కొంచెం ఖర్చు అవుతూ ఉంటాయి. అకారణంగా బంధువులతో వైరం అనేది ఏర్పడుతూ ఉంటుంది. వివిధ రకాలైన శుభకార్యాలకై డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. విద్యలో అనేక ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. తన తోటి వారి యొక్క సహకారం అనేది లభించదంటే కింద స్థాయి వారి యొక్క సహకారం అనేది వీరికి లభించకపోవచ్చు. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మేషరాశి వారికి శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు, అంటే అదే రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. జన్మరాశిలో సంచారం చేసే శుక్రుడు శుభ ఫలితాల్ని కలిగజేస్తాడు. శుక్రుడు ఎక్కువగా ఆరు, ఏడు, పది స్థానాల్లో తప్పితే మిగిలిన అన్ని స్థానాల్లో శుభత్వాన్ని కలిగజేస్తాడు. ముఖ వర్చస్సు అనేది పెరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. చేసే ప్రయత్నాలలో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే అన్ని ప్రయత్నాలు కూడా, ఏ ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ కూడా నెరవేరుతాయి, కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆరోగ్యం కూడా మంచి మెరుగుపడుతుంది. ఆ ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తుంది. అంటే ప్రమోషన్స్ కూడా వీళ్లకు వచ్చే అవకాశం ఉంది.
విందు వినోదాల్లో పాల్గొంటారు, విహారయాత్రలు చేస్తారు, ఇతరుల యొక్క సహకారం తీసుకుంటారు, ఇతరులకు కూడా వీరు సహకారాన్ని అందజేస్తారు. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. శని మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అంటే దీన్ని ఏలినాటి శని అంటారంటే ప్రథమం పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో సంచార సంచారాన్ని ఏలినాటి శని అంటారు. అంటే సాడేసాత్ శని. శని ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు సంచారం చేస్తాడు. పన్నెండు రాశిలో సంచారం అనేది శుభ ఫలితాలు ఇస్తుందా అంటే అది వారి జాతకంలో మొదటిసారి వస్తుందా, రెండవసారా, మూడవసారా వస్తుందా అనేది జాగ్రత్తగా పరిశీలించుకొని జాతక ఫలితాలు అనేవి వాళ్ళు చూసుకోవాలి. వీటికి ఒక్కొక్క పేర్లు ఉన్నాయి. మొదటిసారి ఏలినాటి శని వస్తే దాన్ని మంగు శని అని, రెండోసారి వస్తే పొంగు శని అని, మూడోసారి వస్తే దాన్ని కొంగు శని అని అంటారు. అయితే మొదటిసారి ఏలినాటి శని అంటే పన్నెండవ స్థానంలోకి వస్తే అనారోగ్య సమస్యలు, ధన నష్టం కావడం, అగౌరవం, నిద్ర అంటే సరైన సుఖం లేకపోవడం, భోజన సౌఖ్యం లేకపోవడం లాంటివి జరుగుతాయి. ఇక రెండవసారి వస్తే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి, భయం కలగడం, నిద్రలేమి కలుగుతూ ఉంటాయి. మూడవసారి వస్తే దాన్ని కుంగుశని అని అంటామని చెప్పుకున్నాం కదా. శక్తిహీనత అంటే బలం తగ్గిపోవడం, శారీరక బలం అనేది తగ్గిపోవడం, మనోచింతనలు, రోగ భయము, నిద్రలేవి అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇంతే కాకుండా శని ప్రారంభమైన రోజులను బట్టి కూడా ఫలితాలు ఉంటాయి. అంటే శని ప్రారంభమై మూడు నెలల పది రోజులు అయిందనుకోండి, అంటే వంద రోజులలో శరీరంలో ముఖం మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. దానివల్ల హాని, పీడ లాంటివి కలుగుతుంటాయి. దాని తర్వాత ఒక సంవత్సరం పది రోజుల కాలంలో అంటే నాలుగు వందల రోజులలో కుడి భుజం మీద ప్రభావాన్ని చూపిస్తాడు. దీని యొక్క ఫలితాలు ఏంటంటే జయం కలుగుతుంది, లాభం కలుగుతుంది. దాని తర్వాత ఒక సంవత్సరం ఎనిమిది నెలలు అంటే దాదాపుగా ఆరు వందల రోజులు. ఈ సమయంలో పాదాల మీద అంటే తల తిప్పడము, ఆందోళన, అశాంతి నెలకొల్పడం నెలకొని ఉండడం లాంటివి జరుగుతాయి. దాని తర్వాత ఒక సంవత్సరం నాలుగు నెలల ఇరవై రోజుల కాలంలో ఏం జరుగుతుంది అంటే దాదాపుగా ఐదు వందల రోజులలో హృదయానికి సంబంధించిన ఆ శరీరాంగం మీద ప్రభావం చూపిస్తుంటుంది. ధనప్రాప్తి, గౌరవం, కీర్తి అనేవి కలుగుతాయి. దాని తర్వాత ఒక సంవత్సరం ఒక నెల పది రోజుల కాలంలో అంటే దాదాపుగా నాలుగు వందల రోజుల్లో ఎడమ భుజం మీద శని తన ప్రభావాన్ని చూపిస్తాడు. అదేంటంటే రోగాలు, రోగాల బారిపడడం, దుఃఖాలు కలగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత పది నెలల కాలం అంటే మూడు వందల రోజుల కాలంలో శిరస్సు మైన శిరస్సు పైన ప్రభావాన్ని చూపిస్తాడు. దాని యొక్క ఫలితాలు ఏమిటంటే సంతోషం కలుగుతుంది, లాభాలు ఉంటాయి. అటుపై ఆరు నెలల ఇరవై రోజుల కాలంలో అంటే దాదాపుగా రెండు వందల రోజుల సమయంలో కళ్ళ మీద ప్రభావం అంటే మర్యాద, మన్నన, గౌరవాలు కలగడం, సంతోషము, కీర్తి కలగడం లాంటివి జరుగుతాయి. దాని తర్వాత చివరి రెండు వందల రోజులు అంటే ఆరు నెలల ఇరవై రోజుల సమయంలో గుదము అంటే దుఃఖము, హాని అనేవి కలుగుతూ ఉంటాయి. అంటే వీటన్నిటినీ చూసుకొని ఫలితాలన్నీ చెప్పుకోవాలి. అమ్మో ఏలినాటి శని అనగా అని అనగానే భయం పడకూడదు. ఎందుకంటే శని కర్మకారకుడు. శని భగవానుడు వారి వారి జాతకంలో బలంగా ఉంటేనే వారి వారి వృత్తులలో కానీ వ్యాపారాల్లో కానీ రాణిస్తాడు. కాబట్టి వారి యొక్క జాతకాన్ని బట్టి, పూర్వజన్మ సుకృతాన్ని బట్టి శని యొక్క ప్రభావాలు, ఈ ఈ శనియే కాకుండా ఏ మిగతా గ్రహాల యొక్క ప్రభావాలు ఉంటాయి. ఏ జాతకంలో ఏ గ్రహం కూడా పాపగ్రహం కాదు. మనం పూర్వజన్మలో చేసుకున్న సుకృతాన్ని బట్టి అవి పాప పాప ఫలితాన్న శుభ ఫలితాన్న ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక శని ఫలితాల తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహువు మేషరాశి వారికి పదకొండవ స్థానంలో సంచరిస్తున్నాడు, అంటే లాభస్థానంలో సంచరిస్తున్నాడు. నవగ్రహాల్లో తొమ్మిది గ్రహాలకి ఏ గ్రహం అన్నా పదకొండవ స్థానంలో ఉంటే అవి శుభ ఫలితాలే కలుగుతాయి.
అత్యంత శక్తివంతమైన గ్రహము అంటే బలమైన గ్రహము రాహు కేతులు. అంటే రవిచంద్రుల కంటే బలమైన గ్రహాలు రాహుకేతువులు. ఎందుకంటే గ్రహణాలు పట్టినప్పుడు రవిచంద్రులు కూడా తమ యొక్క శక్తిని కోల్పోతారు. ఇక చూడండి, ఆ గ్రహాల కంటే రవి ఎంత, రాహు ఎంత బలవంతుడో మనం అంచనా వేయచ్చు. ఇక అలాంటి బలమైన రాహుగ్రహము పదకొండవ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయంటే ఆ రాబడి అనేది పెరుగుతుంది, అన్ని విధాలుగా లాభాలు ఉంటాయి. ఇక కొందరు లాటరీలు, గుర్ర పంద్యాలు, స్పెక్యులేషన్ ఇందులో పెట్టిన వాళ్ళకి కూడా చాలా లాభాలు ఉంటాయి. ధనార్జన పెరుగుతుంది, స్నేహితుల ద్వారా కొన్ని పనులు పూర్తి చేస్తారు. పిల్లనిచ్చిన మామ వల్ల కూడా లాభం ఉంటుంది, వారి ద్వారా కూడా కొంచెం డబ్బులు అనేవి లభిస్తాయి. జ్యేష్ఠ సోదర సోదరి మనులతో కలుసుకుంటారు, వాళ్ళతో సంతోషంగా ముచ్చటిస్తారు. ఉపాసనా బలం, సాత్విక ఉపాసన బలం అనేది కూడా పెరుగుతుంది. ధనార్జనలో పటుత్వం అనేది పెరుగుతుంది, అంటే ఇంకా ధనార్జన అనేది పెరుగుతుంది. పూర్వీకుల నుంచి అంటే తాత నుంచి కూడా ఆస్తి ఆభరణాలు కూడా వీరు సంపాదిస్తారు. కొన్ని కొన్ని సందర్భాల్లో స్త్రీ మూలకంగా కూడా ధనం అనేది లభించే అవకాశాలు ఉన్నాయి. ఇక తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కేతువు మేషరాశి వారికి పంచమంలో సంచారం చేస్తున్నాడు. పంచమంలో కేతు సంచారం వల్ల అశుభ ఫలితాలే ఎక్కువగా జరుగుతాయి. అంటే సంతాన మూలకంగా ఇబ్బందులు ఉంటాయి, సరైన ఆలోచనలు అనేవి రావు, విద్యలో ఆటంకాలు అనేవి ఏర్పడతాయి, బుద్ధిమాంద్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. పితృధనం అన్నది లభిస్తుంది, కానీ అదేవిధంగా అవి ఖర్చు కూడా అవుతూ ఉంటాయి. తాము కోరుకున్న కోరికలు ఏవైనా ఉన్నాయో అవన్నీ నెరవేరడం చాలా కష్టమే. దాని ద్వారా కొంచెం చికాకు, వైరాగ్యం అనేవి ఏర్పడే అవకాశాలు అనేవి ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.